KBR news కి స్వాగతం.
ఎన్టీఆర్ జిల్లాలో రైతులపై సంచలన వ్యాఖ్యలు చేసిన తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ కుక్కలకైనా విశ్వాసం ఉంటుంది కానీ రైతులకు లేదంటూ తీవ్ర వ్యాఖ్యలు. నిజం తేలాలంటూ తాను చేపట్టిన దీక్షకు రైతులు రాకపోవడంపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఎన్నికలు అయ్యాక ఫలితాలు రాకుండానే లక్షలు ఖర్చు పెట్టి పంట కాలువల్లో పూడికలు తీయించింది రైతుల కోసమే కదా. కుక్కలకైనా విశ్వాసం ఉంటుంది కానీ రైతులకు నా పట్ల విశ్వాసం లేదు. ఈ రోజు ఒక్క రైతు అయినా వచ్చాడా అన్నారు.
ఏంటి కొలికపూడి ఈ తప్పు చేశావని నన్ను ఎవరు అడగలేదు. అది నా మీద ఉన్న నమ్మకం. నా భార్య కమిషనర్కి ఫోన్ చేసింది, పద తెలుసుకుందాం పద అని. అది నా కుటుంబం, నా బలమే నా కుటుంబం. ఎందుకంటే నేను పేకాట ఆడి పెరిగినోడిని కాదు. లేకపోతే రాజకీయంగా ఏదన్నా పదవి ఉంటే అక్రమంగా సంపాదించి అడ్డంగా ఎదిగినోడిని అసలు కాదు. నేను కూలి పని చేశాను, తర్వాత చదువుకున్నాను, అన్ని పనులు చేస్తాను. ఇప్పటికి కూడా నేను ఊళ్ళల్లో తిరుగుతున్నా. అసలు చెప్పండి, ఈ 60 రోజులు, ఈ 100 రోజుల్లో కానీ ఎలక్షన్కి ముందు కానీ మీరు నన్ను చూసినప్పుడు మీకే చాలా మందికి డౌట్ వచ్చిందా లేదా? అసలు ఏంటి ఈ మనిషి ఏంటి? జనమేమో ఈయన ప్రొఫెసర్ అని చెప్తారు, ఈయనేమో ఐఏఎస్ ఐపీఎస్లు కోచింగ్ ఇస్తానని చెప్తాడు, ఎక్కడికి వెళ్తే మురుగు కాలంలో దిగుతాడు లేదా పంట కాలంలో తిరుగుతాడు. నేను ఒక విషయం చెప్తా, ఎన్నికలైపోయి ఫలితాలకు రాకముందే లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పంట కాలువలో పూడిక తీయించా. ఒక నిమిషం, అదంతా రైతుల కోసమే కదా. మరి ఏ రైతన్నా ఈరోజు వచ్చాడా? ఏ రైతన్నా ఈరోజు వచ్చాడా? కుక్కకు విశ్వాసం ఉంటది, కొంతమందికి ఉండదు. కుక్కకుండే విశ్వాసం కూడా కొంతమందికి ఉండదు. ఆ తర్వాత